హలో అండి అందరికీ. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్ అనేది ఒక రకంగా వైసీపీకి నేతలకి ఒక మంచి ఉత్సాహాన్ని కలిగిస్తే, మరొక వైపు జనసేన వాళ్ళకు మాత్రం ఒక తీవ్రమైన మనోవేదనని కలిగించింది. ఎందుకు అంటే ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అనే మాటలు ఉన్నాయి కదా, ఆ మాటలు అనేవి జనసేన అభిమానులకి చాలా తగిలినాయి, ఎక్కడో తగిలినాయి అనమాట. దానివల్ల ఏంటంటే నిన్నటి నుంచి జగన్మోహన్ రెడ్డి మీద, వైసీపీ పార్టీ మీద తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఈ సందర్భంలో వైసీపీ నేతలు ఒక కీలకమైన అంశాన్ని చాలా పెద్ద ఎత్తున లేవనెత్తుతున్నారు. అదేంటి అంటే, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు చాలాసార్లు పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డిని చాలా వ్యక్తిగతంగా విమర్శించడం జరిగింది, వాడు వీడు అనడం కూడా జరిగింది. అలాగే టీడీపీ వాళ్ళు సైకో సైకో జగన్ అని చెప్పేసి ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తిని చాలా దారుణంగా ఆ సీఎం పోస్టుకు కూడా గౌరవం ఇవ్వకుండా చాలా దారుణంగా కించపరచడమే జరిగింది. కానీ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఫ్లోలో కార్పొరేటర్కి ఎక్కువ అలాగే ఎమ్మెల్యేకి తక్కువ అంటే ఈ స్థాయిలో ఇంత బాధపడి ఏడుస్తున్నారు, కుమ్మిలి కుమ్మిలి ఎందుకు ఏడుస్తున్నారు? అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నిజంగా విమర్శలు చేయదలుచుకుంటే మీరు ఎవరు ఉండరు అన్నట్లుగా వైసీపీ వాళ్ళు అయితే అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా కానీ ఒక రకంగా మీరైతే తిట్టొచ్చు, అంటే మీరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నైనా తిట్టొచ్చు, కానీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అంటే మాత్రం ఏదో మీరు ఫీల్ అవుతారు, వ్యక్తిగతంగా తీవ్రస్థాయిలో ఇబ్బంది పడతారా, ఇదేం న్యాయం అన్నట్లుగా తీవ్రస్థాయిలో వైసీపీ వాళ్ళు దాన్ని అయితే కౌంటర్ అయితే చేస్తూ ఉన్నారు. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు అనేవి జనసేనకి ఎక్కడో తగిలినాయి. సాక్షాత్తు మంత్రులే ప్రెస్ మీట్ పెడుతున్నారంటే ఎక్కడో తగిలినాయి అని చెప్పేసి చాలామంది తమ యొక్క అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ యొక్క అంశం మీద మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లు తెలియజేయండి. Okay madam.